Jammu కాశ్మీర్లో ప్రఖ్యాత మాత వైష్ణోదేవి ఆలయం బేస్ క్యాంప్లో మద్యం సేవించారనే ఆరోపణలపై సోషల్ మీడియా influencer Orry మరియు ఇతరులపై ఎఫ్ఐఆర్ నమోదైంది. Orry తన సోషల్ మీడియా ఖాతాలో వైష్ణోదేవి ఆలయ సందర్శన గురించి వీడియోలు పోస్ట్ చేశారు. కానీ అదే వీడియో సిరీస్లో ఒక వీడియోలో మద్యం సేవించినట్లుగా టేబుల్పై మద్యం కనిపిస్తుంది. ఆలయ పరిసర ప్రాంతాల్లో మద్యం నిషేధం ఉన్నప్పటికీ నిబంధనలను అతిక్రమించినందుకు JammuKashmir పోలీసులు అతనిపై చర్య తీసుకున్నారు. కేవలం Orry మాత్రమే కాదు, ఆ వీడియోలో కనిపిస్తున్న మరో ఏడుగురిపై కూడా కేసు నమోదైంది. అందులో రష్యన్ జాతీయుడు కూడా ఉన్నట్లు సమాచారం. ఈ కేసును 2025లో నమోదైన FIR 72 కింద నమోదు చేశారు. జిల్లా మేజిస్ట్రేట్ ఉత్తర్వులను ఉల్లంఘించినందుకు, మతభావాలను దెబ్బతీసినందుకు ఐపీసీ సెక్షన్ 223 కింద కేసు పెట్టారు. పోలీసుల సమాచారం ప్రకారం వారు మద్యం మరియు మాంసాహారం నిషేధించిన ప్రాంగణంలో మద్యం సేవించినట్లు తేలింది. దీనిపై అధికారికంగా దర్యాప్తు ప్రారంభమైంది. ఈ కేసును పరిష్కరించేందుకు అనుభవం కలిగిన పోలీసు అధికారులను నియమించారు. ఇప్పటికే 8 మంది నిబంధనలు ఉల్లంఘించినందుకు బుక్కయ్యారు. వైష్ణోదేవి ఆలయ పరిసర ప్రాంతాలు మద్యం మరియు మాంసాహారం లేని జోన్గా ఆదేశాలు ఉన్నప్పటికీ నిబంధనలను అతిక్రమించినందుకు వారిపై చర్య తీసుకున్నారు.